Welcome to studiontelugu. Markapuram కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి స్పష్టం చేశారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ప్రభపై ఎమ్మెల్యే ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. మార్కాపురం జిల్లా చేయడంతో పాటు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి చూపిస్తామని అన్నారు. తనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజల రుణం తీర్చుకుంటా అన్నారు.
చూసేటువంటి బాధ్యత నాది అని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ పునర్జన్మని సార్థకం చేసుకుంటా మన మార్కాపురం కావాల్సినటువంటి జిల్లాను చేపిస్తా, వెలుగొండ ప్రాజెక్టును తీసుకొని వస్తా. నేను వాళ్ళ మాదిరిగా మోసపూరితమైనటువంటి మాటలు కానీ, మోసపూరితంగా మాయ మాటలు చెప్పడం కానీ అలాంటి చేయనని చెప్పి మీకు కూడా తెలుసు. ఏదైతే నా చేతనవుతుందో, ఏదైతే నేను చేయగలుగుతానో అవే చెప్పుకుంటూ వచ్చాను, అవే చేసుకుంటూ వచ్చానే కానీ కళ్ళబల్లి మాటలు ఏ రోజు నేను చెప్పి ఎరగనని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. చేతనైతే చేతనైతా అని చెప్తాను, చేస్తానని చెప్తాను, చేత కాకపోతే ఇది చేయలేమని చెప్తానే కానీ రేపు రా ఎల్లుండి రా అని తిప్పుకునేటువంటి మనస్తత్వం నాది కాదన్న విషయం మీరు ఈ పాటికే గ్రహించి ఉంటారని.